హలో అండి, welcome to HasiniSudha all in one channel. మీరు అందరి కోసం నేను మంచి మంచి కిచెన్ టిప్స్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఇవన్నీ హౌస్ వైఫ్స్కి అందరికీ చాలా యూస్ఫుల్ అవుతాయి. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ టిప్స్ అనేది మీకు డీటెయిల్గా అనేది అర్థమవుతుంది. మొదటి టిప్ ఏంటో చూద్దాము. మన ఎల్లుల్లిపాయలు అనేది వంటల్లోని ఆయుర్వేదంలో కూడా బాగా యూజ్ చేస్తుంటారు కదా. ఎల్లుల్లిపాయ చేసి మేలు అమ్మాయినా చేయదు అని అంటారు కదండి. అలాంటిదే మీకు రెండు చిట్కాలతోటి ఎల్లుల్లిపాయతోటి తీసుకొచ్చానండి. మొదట ఏంటో చూద్దాము. ఎల్లుల్లిపాయలు అనేది ఇలాగా మన పైన ఉన్న పొట్టు అనేది వలుచుకోవాలి. వలుచుకుని ఇలా ఇయర్ రింగ్స్ అనేది మనం పెట్టుకుంటుంటాం కదా, ఇలాంటి సీలు ఉన్నవి అవి పెట్టుకున్నప్పుడు చాలా ఇచ్చింగ్ అనేది వచ్చేస్తుంది. అంతేకాకుండా మనకి ఆ సీల్ అనేది తిరిగిపోతూ ఉంటుంది కదండి. అలా తిరగకుండా ఇచ్చింగ్ అనేది రాకుండా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సేల్ అనేది రెండు సేళ్ళు ఉంటాయి కదా, ఆ రెండాటిని ఇలాగ పెట్టేసుకోవాలి. ఈ రింగ్స్ కూడా ఉంటాయి కదండి, అవి కూడా అట్లా గుచ్చి ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ దాకా అట్లే పెట్టేస్తుంటే మనకి చెవుకున్న ఇచ్చింగ్ అనేది లేకుండా ఉంటుంది. సేల్ కూడా తిరగకుండా స్ట్రాంగ్ అనేది ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. కంపల్సరీ అనేది అది చాలా మట్టుకి అందరికీ యూజ్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఇయర్ రింగ్స్ అనేది మనం రకరకాలుగా పెట్టుకుంటుంటాము. అలా పెట్టుకున్నప్పుడు చెవు దగ్గర కూడా ఇచ్చింగ్ అనేది వచ్చేస్తుంటుంది కదా, అలా రాకుండా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసండి, ఇలాగే ఇయర్ రింగ్స్ అనేది పెట్టుకున్నప్పుడు సేల్ పెట్టుకుంటుంటాం కదా, అలా సేల్ పెట్టుకున్నప్పుడు అవి తిరిగిపోతూ ఉంటాయి. అలా తిరగకుండా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. దానికి మనం నెయిల్ పాలిష్ అనేది వేసుకున్న ఏదైనా నెయిల్ పాలిష్ అనేది తీసుకోవాలని తీసుకుని మనం రింగ్స్ పెట్టుకుంటాం కదా, దా సీల్ అనేది తీసుకుని పైన ఇలా కొంచెం కొంత కోటింగ్ అనేది వేసుకుంటే ఆ సీల్ అనేది తిరిగిపోకుండా జారిపోకుండా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా వేసుకునే దాన్ని మనకి ఇలాగే ఈ రింగ్స్ కన్నీ పెట్టేసుకుంటే స్ట్రాంగ్ ఉంటుంది, అలాగే మనకి జారిపోకుండా ఉంటుంది. ఇది మనకి rolled gold one gram gold పెట్టుకుంటాము, అవి పర్వాలేదండి. గోల్డ్ అవి పెట్టుకున్నప్పుడు అవి జారిపోతే చాలా ప్రాబ్లం కదండి, పడిపోతుంటాయి, బంగారం అనేది కొనలేం కదా. ఈ విధంగా మీరు గోల్డ్ అనేది పెట్టుకున్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, అసలు జారిపోకుండా ఉంటాయి ఇవి. వెల్లుల్లిపాయతోటి మరో టిప్ చూద్దాము. ఇలాగే వెల్లుల్లిపాయలు అనేది తీసుకోవాలండి. తీసుకుని దాని మీద పొట్టు కూడా తీసేసుకోవాలి. తీసుకున్నాక ఇలాగ ఫోక్ స్పూన్ ఉంటుంది కదండి, నూడిల్స్ తినే స్పూను, అది తీసుకోవాలి. తీసుకుని దాన్ని గుచ్చుకుని ఇలా స్టవ్ మీద మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని అది కొంచెం హీట్ చేసుకోవాలండి. ఆ కలర్ షేడ్ అయ్యేదాకా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకున్నాక వాటిని ఎలా యూజ్ చేయాలని కూడా చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి ప్లీజ్ అండి. వీలైతే ఒక లైక్ చేయండి. మీ లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది గ్రోత్ అవ్వడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఈ విధంగా కాల్చుకున్నాం కదా, ఇలా మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని అవి రెండు బాగా కాల్చుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది కొంచెం హీట్ అనేది తగ్గాలి. ఇలాగా హీట్ తగ్గాక తీసుకుని వాటిని రెండేసి పీసెస్ కింద చేసుకోవాలి. అలాంటిది ఫోర్ పీసెస్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్నాం కదా, చేసుకున్నట్లు నేను ఒక దూది అనేది తీసుకోవాలి. తీసుకుని ఆ దూదిలోకి రెండు విధాలుగా మనం డివైడ్ చేసుకుందాము. రెండు ఆటలను ఒక దాంట్లోని, రెండు ఆటలను ఒక దాంట్లో పెట్టుకుని రెండు విధాలుగా మనకి ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఆ దూదిలో పెట్టుకుని చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను కదండి. ఇలా చేసుకునే దాన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలని కూడా చూపిస్తాను. పిల్లలకి శీతాకాలం అనేది చెవు నొప్పి, వెనకాల వాపు అనేటిది వస్తూ ఉంటుంది కదండి. వాటి వల్ల పిల్లలు అనేది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి. మనకి ఎల్లుల్లిపాయ అనేది మనకి చాలా మంచిది కదా. ఇలా అనేది ట్రై చేస్తే పిల్లలకి వెనకాల ఉన్న వాపు కానీ చెవు నొప్పి కానీ అలాంటిది లేకుండా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఒకసారి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. చాక్ పీస్లోని కొంచెం అంటే కొంచెం డెటాల్ వేసి చూడండి. నిజంగా అంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. అదేటో చూద్దురుగాని రండి. ఇలాగా చాక్ పీస్లోని కొంచెం డెటాల్ అనేది వేసుకున్నానండి. వేసుకుని ఇలాగా రోల్ చేసుకోవాలి. చూడండి, మనం ఎంత డెటాల్ వేసినా కూడా ఆ చాక్ పీసులు అనేది పీల్చేసుకుంటాయి. చూస్తున్నా కదా, వేసుకున్న డెటాల్ అంతా మొత్తం చాక్ పీసులు అనేది పీల్చేసుకున్నవి. ఇవి చాలా బాగా యూజ్ అవుతుందండి. అదేటో చూసేద్దరు రండి. బీరువాలో బట్టలన్నీ పెడుతుంటాము. ఈ శీతాకాలం వచ్చేసి అవి కొంచెం బ్యాడ్ స్మెల్ కింద వచ్చేస్తాయి. అంతేకాకుండా ఆ బ్యాడ్ స్మెల్ వచ్చేయడం వల్ల చిన్న చిన్న పురుగులు లాంటి, బొద్దింకలు లాంటి, బల్లులు లాంటివి అనేది వెళ్ళిపోతుంటాయి కదండి. వాటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలాగ బట్టల్లోని చాక్ పీసులు వేసి పెట్టుకుంటే ఆ డెటాల్ స్మెల్ అనేది పురుగులు కానీ ఏది రాదండి. అంతేకాకుండా ఇలాగా కిచెన్లోని ఇలా స్టవ్ దగ్గర కూడా పెట్టుకోవచ్చండి. అంతేకాకుండా డబ్బాల దగ్గర కూడా పెట్టుకుంటే రెక్కల పురుగులు లేకుండా బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. ఆ ఘాట్ స్మెల్కి ఏది రావండి. నెక్స్ట్ ఇప్పుడు చూద్దాము. ఇలాగా జీన్స్ ప్యాంట్లు కూడా మడతెట్టడానికి చాలా ఇబ్బంది పెడతాం కదండి. ట్రావెల్ చేయడానికి కూడా ఫే ఫేస్ అనేది ఎక్కువ పట్టేస్తుంటుంది. అలా ఫేస్ అనేది ఎక్కువ పెట్టకుండా చిన్న చిన్నగా మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూపించిన విధంగా చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకునేలాగా లోన్కి అనేది తిరిగేసి మనకి ఆ దాంట్లోకి అంతా ఈ ప్యాంట్ అనేది పెట్టేసుకుంటే మనకి ఫేస్ అనేది ఎక్కువ పెట్టుకుని ఉంటుందండి. మనకి ఎక్కువ బట్టలు అనేది పట్టుకెళ్ళడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతి అన్నీ వస్తున్నాయి కదండి, మనకి ఊర్లు వెళ్తుంటాము, జర్నీ చేస్తుంటాం కదా. అలా జర్నీలు చేసినప్పుడు మనకి బట్టలు అనేది ఎక్కువ పడుతుంటాయి. అలా బట్టలు అనేది ఎక్కువ మనకి బ్యాగులు బ్యాగులు పెట్టకుండా ఈజీగా ఇలాగా ట్రావెల్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ప్యాంట్ అనేది ఇలాగే ఈజీగా నేను ఫోల్డ్ చేసి పెట్టేశాను. ఇలాగ మీకు ఎన్ని కావాలో అన్ని ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. టిప్ కనేస్తే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక కవర్ తీసుకున్నానండి. దానికి ఇలాగ ఒక ఫోక్ సాయంతో ఇలాగా హోల్స్ అనేది పెట్టుకుంటున్నాను. మొత్తం ఆ కవర్ కిందంతా హోల్స్ అనేది పెట్టుకుంటున్నాను. పై భాగంలో ఏది పెట్టుకుంటలేదు, కింద భాగంలోనే పెట్టుకుంటున్నాను.
ఇలాగా చివర్లి అంతా మొత్తం కవర్ నిండా హోల్స్ అనేవి పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకునే దాన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలని చూపిస్తాను మీకు. ఒక స్పటిక అనేది తీసుకున్నానండి. మన ఇంటి ముందు కూడా పెట్టుకుంటారు కదా దిష్టికి, అలాంటి స్పటిక అనేది తీసుకున్నాను. పెట్టుకుని ఇలాగా దానికి కవర్లో పెట్టేసుకుని ముడి వేసుకున్నానండి. ఇప్పుడు ఇది ఎలా యూజ్ చేయాలని కూడా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా పెట్టుకున్నాం కదండి. ఇలా పెట్టుకున్న దాన్ని ఇప్పుడు బియ్యం మూట, మనం బియ్యం అనేది స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఇలా స్టోర్ చేసుకున్న దానిలో చిన్న చిన్న పురుగులు లాంటివి కూడా పెట్టేస్తుంటాయి కదా. మనకి ఎన్ని రకాలుగా ట్రై చేసినా కూడా ఆ పురుగులన్నీ పోకుండా ఉంటాయి. ఈ విధంగా స్పటిక అనేది అందులో పెట్టుకుని ఉంటే పురుగులు లాంటివి కూడా ఏది రాకుండా ఉంటాయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ అనేది టిప్ అనేది యూజ్ అవుతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ అనేది టిప్ అనేది యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఏదన్నా ఒక బౌల్ అనేది తీసుకోవాలని యూజ్ అవ్వలేంది తీసుకుని అందులోకి రా సాల్ట్ అనేది వేసుకున్నాను. అదండి కల్లుప్పు వేసుకున్నాను. వేసుకుని అందులోకి నేను కొంచెం అంతా నేను నైజాల్ అనేది వేసుకున్నాను. దాని బదులుగా మీరు కంఫర్ట్ అయినా యూజ్ చేయొచ్చండి. నేను కంఫర్ట్ బదులుగా నైజాల్ అనేది యూజ్ చేస్తున్నాను. ఒక అరమూత అనేది నైజాల్ తీసుకుని ఆ కల్లుప్పులో వేసుకుంటున్నానండి. వేసుకుని ఒకసారి కదుపుకోవాలి. అందులో వేసుకున్న నైజాల్ అంతా ఉప్పు అంతా మొత్తం మిక్స్ అయిపోవాలండి. అప్పుడు దాకా కలుపుకోవాలి. ఇలా కలుపుకునే దాన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలని కూడా చూపిస్తానండి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకునే దాన్ని ఇప్పుడు మనం అందరి ఇంట్లోనూ ఇప్పుడు వాషింగ్ మిషన్ అనేది యూజ్ చేస్తుంటున్నాం. ఫ్రంట్ డోర్ అయినా టాప్ లోడ్ అయినా మనం యూజ్ చేస్తుంటున్నాం కదా. అలా యూజ్ చేసినప్పుడు మనకి బట్టలు వేసినాక క్లోజ్ చేసేస్తే పెట్టేస్తాము. అలా పెట్టడం వల్ల టబ్ అంతా బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంటుంది కదండి. ఆ బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి. అందులో పెట్టేసుకుని మూత క్లోజ్ చేసుకోవచ్చు. మళ్ళీ మన బట్టలు అనేది వాషింగ్ మిషన్ వేసాక మళ్ళీ తీసేసుకుని మళ్ళీ ఇది పెట్టేసుకుని మూత అనేది డోర్ అనేది క్లోజ్ చేసేసుకుంటే
బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వీడియో కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.